కొంతమంది మగవారికి కానీ స్త్రీలకు కానీ తల మీద రెండు సుడులు ఉంటాయి. ఇలా నెత్తి మీద రెండు సుడులు ఉంటే వారు రెండు పెళ్లిళ్ళు చేసుకుంటారని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు. మరి ఇది ఎంతవరకు నిజం? ఇందులో నిజమెంతో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అధ్యయనం ప్రకారం ఇలా ప్రపంచవ్యాప్తంగా కేవలం ఐదు శాతం మందికి ఇలా రెండు సుడులు ఉంటాయట. జన్యుపరమైన లోపాలు అలాగే పూర్వీకులకు ఇలా తలలో రెండు సుడులు వస్తాయట. అసలు రెండు సుడులు ఎందుకు వస్తాయి? వీరికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఇలా తలలో రెండు సుడులు ఉంటే వారు రెండు పెళ్లిళ్ళు చేసుకుంటారని చాలామంది అంటూ ఉంటారు. రెండు సుడులు ఉన్నంత మాత్రాన రెండు పెళ్లిళ్ళు చేసుకుంటారనేది కేవలం అపోహ మాత్రమే. ఈ నిజం ఇప్పటి వరకు రుజువు కాలేదని, కేవలం వారి నమ్మకాల మీద ఇది ఆధారపడి ఉంటుంది అని శాస్త్ర నిపుణులు అంటున్నారు. తలలో రెండు సుడులు ఉన్న వారికి మంచి గుణాలు ఉంటాయట. వారు ప్రేమ, సహాయం, సహనం వంటి లక్షణాలను కలిగి ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వీరు ఎక్కువగా గొడవలు, తగాదాలకు దూరంగా ఉంటారట. ఇది కేవలం జన్యువుల లోపం కారణంగానే ఈ లోపం వస్తుందని, దీని గురించి పెద్దగా చింతించాల్సిన అవసరం లేదని నిపుణులు అంటున్నారు. పురుషులకు కానీ మహిళలకు కానీ ఇది వారసత్వం నుంచి కూడా వస్తుందట. రెండు సుడులు ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ రెండుసార్లు పెళ్లి చేసుకుంటారని ఇది మూఢనమ్మకం మాత్రమే తప్ప రెండు సుడులు ఉంటే రెండుసార్లు పెళ్లి చేసుకుంటారని ఇది మూఢనమ్మకం. కానీ శాస్త్రం ప్రకారం మాత్రం రెండు సుడులు ఉంటే మంచివారని, ఓపికగా ఉంటారని, అందరితో కలిసిపోతారని చెబుతున్నారు. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారిని కూడా సంతోషపెట్టేందుకు ప్రయత్నం చేస్తారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.